హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే బాగున్నా. మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్ చేయండి. అయితే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఫుల్ వీడియో వాచ్ చేసి సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్రీవియస్ వీడియోస్ కూడా చూసి నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకేంటి, లొకేషన్ అంతా చేంజ్ అయిందని చూస్తున్నారా? చెప్పాను కదా ఊరికి వెళ్తున్నానని, వచ్చేసాను. 1 వీక్ పైన అయిపోయింది. ఊర్లో ఉన్నాను, వచ్చి 1 వీక్ అయింది. కానీ అసలు టైమే దొరకలేదు వీడియోస్ చేయడానికి, నిద్ర సరిపోవట్లేదు. ఇంకా అమ్మ పొద్దున్న లేవగానే బట్టలు వాష్ చేసేసింది బాబువి. డైపర్స్ వేయడం వల్ల వాడికి చాలా rashes వస్తున్నాయి, అందుకనేసి ఇంకా నార్మల్ టవల్స్ వేస్తున్నాం కింద. మోషన్కి యూరిన్ పాస్ చేసిన అట్లా కంఫర్ట్గా ఉంటుంది, rashes రాకుండా అని. ఇంక ఇక్కడైతే గ్యాస్ మీద గీజర్ మీద ఏమి యూజ్ చేయట్లేదు, పొయ్యి మీద కాగబెట్టి ఆ వాటర్తోనే చేపిస్తున్నాం. వాడి స్నానం అయితే అయిపోయింది, ఇంకా నా స్నానమే ఉంది. ఇంకా శివరాత్రి కదా ఈరోజు 25th, ఇంకా అందుకనేసి అమ్మ పేడ తీసుకొచ్చింది ఇదంతా అలకడానికి. ఇంకా పాపం చాలా పని ఎక్కువ అయిపోయింది మా అమ్మకైతే. ఇంకా నేనైతే ఇంకా ఫ్రెష్ జస్ట్ బ్రష్ చేసుకొని కాఫీ తాగాను. ఇంక ఇప్పుడు నేను కూడా స్నానం చేసేయాలి. ఇవాళకి బాబుకి 1 మంత్ అయిపోయింది. ఇంకా వాడికి ఏదైనా ఫోటోషూట్ అట్లా చేసుకుందాం అనుకుంటున్నా, చూడాలి ఇంతవరకు చేసుకోగలుగుతానని. అసలు ఓపికే ఉండట్లేదు.
ఇక్కడ మాకైతే వాటరు ఊర్లో బోర్ ఉందండి, పంచాయతీ వాటరు అవే వస్తాయి, ఫుల్గానే వస్తాయి, ప్రాబ్లం ఏం లేదు మాకు వాటర్తోని. ఇంక ఇక్కడ చెట్లు అన్నీ వేశారు. లాస్ట్ టైం మీకు ఒక వీడియోలో చూపించాను నేను ఊరికి వచ్చినప్పుడు, అన్నీ చిన్నగా ఉండే చెట్లు అప్పుడు అన్నీ తీసేసి కొత్త వేసిండే. ఇంకా ఇప్పుడు అన్నీ పెద్దగా అయిపోయి పూలు కూడా వచ్చేసి కాయలు కూడా కాస్తున్నాయి. ఇంకా అమ్మ అయితే బ్రేక్ఫాస్ట్లోకి పూరి అట్లనే పూరి కర్రీ చేసింది. అసలు పాపం తనకు కూడా టైం ఉండట్లేదు. లేవగానే చెప్పాను కదా డైపర్స్ వేయట్లేదు మేము వాడికి, టవల్స్ అట్లా యూజ్ చేస్తున్నాము. ఆ టవల్స్ మొత్తం అయిపోతున్నాయి నైట్కి. ఇంకా లేవగానే ఫస్ట్ అవి అయితే వాష్ చేస్తుంది. పవర్ వచ్చినంతసేపే వాటర్ వస్తాయి మాకు, ఇంకా కొంచెం ఎక్కువ వాటర్తో వాష్ చేస్తే బాగుంటుంది అనేసి ఇంక ఫస్ట్ అయితే వాష్ చేసి మళ్ళీ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తుంది.
ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయానండి. వీడు ఏడుస్తా అంటే ఉయ్యాలు ఊపుతా ఉన్నాను. మా ఇంటి దగ్గర ఇప్పుడు ఎక్కడ చూసినా బట్టలే ఉంటాయి చూడండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే ఇంకా చేయలేదు, ఇప్పుడు తినాలమ్మ చేస్తూ ఉంది. చాలా డేస్ అయిపోయింది వీడియోస్ పెట్టక. అదే చెప్పాను కదా, నైట్ ఏమో నిద్ర ఉండట్లేదు, నైట్ నిద్ర ఉండట్లేదు, పగలేమో ఓపిక ఉండట్లేదు. అందుకనేసి అసలు వీడియోస్ పెట్టట్లేదు, షూట్ చేయడం ఎడిట్ చేయడం అంతా ఓపిక లేక ఇంకా ఏం పెట్టట్లేదు.
టిఫిన్ అయితే చేస్తున్నాను, బాగా లేట్ అయిపోయింది. రోజు ఈ టైమే అవుతుంది. ఇంక ఇప్పుడు తింటున్నాను.
ఇంకా బాబుకైతే 1 మంత్ అవుతుంది 25th అని చెప్పాను కదా. సో కొన్ని ఫొటోస్ తీసుకుందాం అనేసి ఇట్లయితే సెట్ చేసుకున్నాం. అసలు నాకు ఓపిక లేకుండా ఏదో ఒకటి ఫస్ట్ మంత్ కదా తీసేసుకుందాం, మెమరీ కోసం ఉండాలంటే ఉండాలనేసి ఇట్లా కింద అయితే ఒక బ్లాంకెట్ వేసి పైన కొత్తది శారీ ఉండే, ఇంకా దానిపైన పడుకోబెడదాం, కింద ఫస్ట్ టైం పడుకోబెడుతున్నాను కదా అనేసి ఇంకా అట్లా శారీ వేసి ఇట్లా 1 అని పెట్టేశాను డైపర్స్తో. ఫస్ట్ మంత్ అంతా డైపర్స్తో గడుస్తుంది కదా, అందుకనేసి డైపర్స్తో పెట్టాను. తర్వాత సెకండ్ డ్రెస్ కోసం ఇట్లా ఫ్లవర్స్తో పెట్టుకున్న బంతి పూలతో. ఇంకా నేను అది చేసుకునే లోపు అమ్మ లంచ్ కూడా ప్రిపేర్ చేసేసింది. మునక్కాయ పులుసు అట్లనే రైస్ చేసింది. ఇది సాంబార్ కాదు పులుసు. ఇంకా నేను లంచ్ కూడా చేసేసాను. దాని తర్వాత ఇంకా ఈవినింగ్ అయిపోయిందండి. అసలు డేస్ ఎట్లా గడుస్తున్నాయో కూడా తెలుస్తలేదు. అప్పుడే 1 మంత్ అయిపోయింది. మా వాడు ఏంటంటే నైట్ కొంచెం పడుకోవట్లేదు, బాగా ఏడుస్తాడనమాట. నిద్ర అస్సలు ఉండట్లేదు. అయినా కూడా ఎంత త్వరగా అయిపోయిందో, అప్పుడే 1 మంత్ అయిపోయిందా అనిపించింది నాకే ఫొటోస్ తీస్తూ ఉంటే. ఇంకా అంతే కదా, పిల్లలు పుట్టాక డేస్ ఇంకా స్పీడ్గా నడుస్తాయి. ఇంక ఇక్కడైతే అమ్మ మార్నింగ్ చూపించాను కదా, బట్టలన్నీ వాష్ చేసింది. నేనైతే ఏం పని చేయట్లేదులే కానీ పాపం పండగ కదా, ఇంక ఇల్లంతా క్లీన్ చేస్తూ ఉంది. ఇంక అట్లీస్ట్ ఇదైనా నేను చేస్తాను వెళ్ళు అంటే ఆల్రెడీ కొన్ని ఫోల్డ్ చేసి ఉండే, ఇంకా కొన్ని ఉంటే నేను ఫోల్డ్ చేశాను. అదే వాడికి డైపర్స్ వేయట్లేదు, ర్యాషెస్ వస్తున్నాయని చెప్పాను కదా. స్టార్టింగ్లో నాకు తెలియకుండే డైపర్ ర్యాష్ క్రీమ్ యూజ్ చేయాలి అనేసి. ఫస్ట్ ఒక నెక్స్ట్ డాక్టర్ ఫాలోఅప్ వరకు నాకు తెలియదండి. పాపం వాడికి ఓన్లీ డైపర్స్ వేసాము. డాక్టర్ చెప్పింది డైపర్ ర్యాష్ క్రీమ్ వాడాలని. అప్పటి నుంచే మేము అది వాడడం స్టార్ట్ చేసాంలే. అప్పటికి పాపం వాడికి ర్యాషెస్ అంతా అయిపోయాయి. ఆ పెయిన్ కూడా ఉంటుంది పిల్లలకి, అందుకు కూడా ఏడుస్తారు. సో మీరు ఎవరైనా ఉన్నారనుకోండి, ఫస్ట్ అయితే డైపర్ ర్యాష్ క్రీమ్ డాక్టర్ని అడిగి తను సజెస్ట్ చేసింది తీసుకోండి. అట్లనే అది వాడికి పడుతుందా లేదా అని కూడా చెక్ చేసుకోండి. మాకైతే చాలా ఇబ్బంది అయిపోయింది. బెంగళూరులో ఉన్న 20 డేస్ డైపర్స్ యూజ్ చేయడం వల్ల అసలు వాడికి బాగా అది ఎక్కువైపోయింది, ఎంత ఆ క్రీమ్ యూజ్ చేసినా కూడా. అందుకనేసి ఇంకా డైపర్స్ యూజ్ చేయకుండా ఇప్పుడైతే ఇంకా అంత టవల్స్ వేస్తున్నాం కింద. క్లాత్ డైపర్స్ కూడా ఉన్నాయి కానీ అవి ఏంటంటే ఒకసారి యూజ్ చేయంగానే అసలు ఒకసారి యూరిన్ పాస్ చేయంగానే మొత్తం వెట్ అయిపోయి ఎంత నిద్రలో ఉన్నా కూడా పాపం లేచేస్తున్నాడు. అందుకనేసి ఇంకా ఆ డైపర్స్ యూజ్ చేయకుండా జస్ట్ వాడికి అట్లనే వదిలేసి ఫ్రీగా కింద టవల్స్ వేస్తున్నాము. ఒకవేళ మోషన్ చేసినా యూరిన్ చేసినా టవల్స్ మార్చేయవచ్చులే అనేసి ఇదే బెటర్ అనిపించింది నాకైతే.
ఇంకా డే అండ్ నైట్ ఇవే యూజ్ చేస్తున్నాము. కొంచెం కష్టమే, ఎందుకంటే కొంచెం వెట్ అవ్వగానే పిల్లలు లేస్తారు, daiper లాగా కాదు. ఇంక ఓపికగా అవి మార్చుకుంటూ ఉండాలి. ఇంకా ఇప్పుడు వీడియో అయితే ఎడిట్ చేస్తున్నాను కదా, ఇప్పుడు కూడా మా వాడు ఏడుస్తున్నాడు బయట. ఎందుకు ఏడుస్తారో పిల్లలు అర్థం అవ్వదు. నాకు కొంచెం టెన్షన్ అనిపించింది ఓవర్ నైట్ ఏడుస్తున్నాడని. హాస్పిటల్ కూడా వెళ్ళాము మొన్న, ఏం ప్రాబ్లం లేదు అంతా బాగుంది అని చెప్పారు డాక్టర్ చెక్ చేసి. యూరిన్ టెస్ట్ కూడా చేయించాము, అది కూడా నార్మలే వచ్చింది. అంతే అంటండి, మీరు కూడా టెన్షన్ పడకండి. బట్ అట్లా చెప్పానని అలాగే కూడా ఉండకండి, కొంతమందికి ప్రాబ్లం కూడా ఉంటుంది. మనం ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ అయితే బెటర్ కదా. ఇంకా అందరూ ఏం కాదు ఏం కాదు అని చెప్పినా నేనైతే ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళేసి వస్తే ఆ టెన్షన్ పోయిద్ది కదా అనేసి ఇంకా డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళేసి వచ్చాను. నాకైతే ప్రాబ్లం లేదని చెప్పారు. ఇంకా మళ్ళీ నేను వీడియోస్ కూడా చూశాను. నిద్ర ఎక్కువ ఉండాలంట కదా పిల్లలకి, 17 to 18 hours లేదా 20 అవర్స్ వరకు పడుకోవాలంట. మా వాడేమో అస్సలు పడుకోవట్లేదు, అది కొంచెం ప్రాబ్లమే అంట. నిద్ర బాగుండాలి పిల్లలకి. ఇంకా కొంతమంది ఏమో అది స్లీప్ సైకిల్ వాళ్ళకి సెట్ అవ్వడానికి 3 మంత్స్ పడుతుందంటండి. నైట్కి డేకి వాళ్ళకి డిఫరెన్స్ తెలియదు కదా, సో దానికోసమే నైట్స్ ఏడ్చి డేలో అంతా పడుకుంటారంట. నిన్ననే నేను ఒక వీడియో చూసాను, ఒక పీడియాట్రిషియన్ అయితే చెప్పారు అట్లా. ఇంకా కొంతమందికి అయితే ఆ 3 మంత్స్ కూడా అది సెట్ అవ్వదంట, 6 మంత్స్ కూడా పట్టొచ్చంట. ఇంకేం చేయలేం మనము, మన నిద్రని సాక్రిఫైస్ చేసి వాళ్ళని చూసుకోవడమే. ఇంకా అంతే కదా, మదర్హుడ్ అంటే అంతే ఉంటుంది. ఇంకా అన్నీ సాక్రిఫైజెస్ స్టార్ట్ అవుతాయి డెలివరీ అవ్వంగానే. ఫస్ట్ నిద్రతో స్టార్ట్ అవుతుంది అనుకుంటాను. ఇంకోటి కూడా చెప్పాలి అంటే, ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ఓన్లీ అంటే ఇప్పుడు ప్రెగ్నెంట్ లేడీస్ చూస్తున్నారు కదా వాళ్ళకే యూజ్ అవుతుంది అనేది కాదు. ఇది వాళ్ళకంటే వాళ్ళ రిలేటివ్స్కైనా, మీన్ ఇంట్లో ఉన్న మా పేరెంట్స్కైనా, పార్ట్నర్కైనా. డెలివరీ అయ్యాక మనం లేడీస్ చాలా వీక్గా ఉంటారండి, ఎమోషనల్గా, ఫిజికల్గా రెండు కూడా. వాళ్ళకి మెంటల్ హెల్త్ కూడా అంతనే డిస్టర్బ్ అయి ఉంటుంది. అప్పటికి ఒట్టిగానే కొంచెం ఏంటి లో అయిపోతూ ఉంటాము. అప్పుడు మనకి ఇంట్లో వాళ్ళ సపోర్ట్ చాలా ఇంపార్టెంట్. ఎందుకో చాలా మూడ్ స్వింగ్స్ వస్తాయి, ఒట్టిగానే బాధ అనిపిస్తుంది, దట్టు నిద్ర అస్సలు ఉండదు కదా. సో కొంచెం అర్థం చేసుకోండి, అర్థం చేసుకొని కొంచెం లవ్ కేర్ అంతా ఇవ్వండి. ఫుడ్ అయితే ఇంకా అసలు ఏంటో, ఇది తింటే ఇది తినకంటారు కొంతమంది, అది తినొచ్చని కొంతమంది చెప్తారు, వాటర్ ఎక్కువ తాగొద్దంటారు, డాక్టర్ ఏమో వాటర్ ఎక్కువ తాగమంటారు. ఎవరేం చెప్తే ఏది వినాలో అసలు అర్థమే అవ్వట్లేదు నాకు. వాటర్ ఎక్కువ తాగితే బేబీకి మోషన్ ఎక్కువ అవుతుంది, మళ్ళీ గ్రోత్ సరిగ్గా ఉండదు, వెయిట్ త్వరగా పెరగరు అని చెప్తున్నారు. వాటర్ తాగకపోతేనేమో డీహైడ్రేట్ అయిపోతున్నాను నేను.
అప్పటికి కొంచెం తగ్గించుకున్నాను. మోషన్ ఎక్కువ అవుతుంది పిల్లలకి అంటే అసలు అది కరెక్టే కాదు, నాకు కూడా తెలుసు అది. బట్ ఏం చేస్తాం, బేబీ కోసం ఇంకా కొంచెం సరేలే కొంచెం తగ్గించుకుందాం అనేసి ఒక 3 డేస్ నుంచి వాటర్ తక్కువ తాగుతున్నాను. నాకేమో అసలు ఫుల్ డీహైడ్రేట్ అయిపోతుందండి. ఏంటో కొన్ని కొన్ని మిత్స్ మనం కూడా బ్లైండ్గా ఫాలో అవుతాము, అది కరెక్ట్ కాదని తెలిసిన ఇంకేం చెయ్యలేం వాటిలకి. నాకు తెలుసు వాటర్ తాగడం వల్ల అట్లేం అవ్వదు అనేసి. బట్ ఒక సైడ్ బాబుకి ఏమన్నా కొంచెం బెటర్ అవుతుందేమో నేను వాటర్ తక్కువ తాగితే అన్న ఫీలింగ్తోనే నేను వాటర్ తక్కువ తాగుతున్నా. ఇంకొకటి ఏంటంటే మీలో ఎవరికైనా తెలిసినా చెప్పండి. నేను డాక్టర్ని అడుగుదాం మొన్న ఫాలోఅప్కి వెళ్ళినప్పుడు అనుకున్నాను కానీ మర్చిపోయాను. ఇట్లా మనం ఏమన్నా తింటే పిల్లలకి డైజెస్ట్ అవ్వదు అంటున్నారు. ఒక్కొక్కసారి వాడు ఎందుకు ఏడుస్తున్నాడో మనకే తెలియదు కదా, మంత్స్ బేబీస్. అది కరెక్టో కాదో అది కూడా నాకు తెలీదు. సో ఫుడ్ కూడా కొంచెం తక్కువ తక్కువ తీసుకోవాల్సి వస్తుంది. ఏదైనా ఇష్టమైనదైనా కూడా. ఇక నాన్ వెజ్ అయితే చాలా చాలా తక్కువ తీసుకోవాల్సి వస్తుంది. బట్ నాన్ వెజ్ ఎక్కువ తినాలి అంటున్నారు. ఏంటో రెండు రకాలుగా చెప్తారు. మీకు ఎవరికైనా తెలిస్తే అది నాకు కొంచెం కింద కమెంట్ చేయండి అబ్బా, హెల్ప్ చేసినట్టు అవుతుంది. ఇంక ఇప్పుడైతే ఇంక ఊర్లో ఉన్నాను కాబట్టి నేను ఇప్పుడే డాక్టర్ దగ్గరికి వెళ్ళలేను, ఇంకా అడగడం కూడా కష్టము. ఇక నేను వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటున్నా. మా అమ్మమ్మ వాడితో ఏదో కామెడీగా మాట్లాడుతుంది, నవ్వు వస్తుంది. వాడు ఇప్పుడు కూడా ఏడుస్తూ ఉన్నాడు అనమాట. వాడేంటో కొంచెం మోషన్ చేసినా యూరిన్ పాస్ చేసినా అస్సలు ఉండడు అనమాట. కొంచెం కొంచెం కూడా అసలు వెట్ అవ్వకూడదు, వెంటనే ఏడుస్తాడు. ఇంకా అది ఎంత డీప్ స్లీప్లో ఉన్నా కూడా అంతే లేస్తాడు వెంటనే. వాడి స్లీప్ సైకిల్ ఏమో సెట్ అవ్వడం ఏమో కానీ నా స్లీప్ సైకిల్ మా అమ్మదైతే ఫుల్గా డిస్టర్బ్ అయిపోయాయి. అసలు నిద్ర ఉండట్లేదు డేకి 4 అవర్స్ కూడాను. అలాగే ఇవాళ మీతో ఇంకొకటి షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. జనరల్గా మనం కొంతమంది మీద ఎక్కువ కేర్ చూపిస్తూ ఉంటాము, అది వాళ్ళకి నచ్చకపోగా మనల్ని హర్టింగ్గా మాట్లాడుతూ ఉంటారు. ఇంకా మనం చూపించే కేర్ వల్ల వాళ్ళు డిస్టర్బ్ అయ్యి మనం డిస్టర్బ్ అవ్వడం ఎందుకు? ఇట్లా నాకు చాలాసార్లు జరిగింది. కానీ ఎందుకు మన వాళ్ళే కదా అని నేను కొంచెం అట్లనే పోతూ ఉన్నాను అనమాట. ఇంక ఇప్పుడైతే డిసైడ్ అయిపోయినా, ఏం లేదు, కామ్గా ఉంటే అయిపోతుంది. ఎక్కువ వాళ్ళని కదిపియకుండా డిస్టర్బ్ చేయకుండా మనం కామ్గా ఉన్నామనుకోండి, వాళ్ళు హ్యాపీగా ఉంటారు. వాళ్ళు అనే మాటలకు hurt అవ్వకుండా మనం కూడా హ్యాపీగా ఉండొచ్చు, అట్లీస్ట్ ప్రశాంతంగా ఉండొచ్చు హ్యాపీగా లేకున్నా కూడా. ఇంకా అంటే ఇట్లా చాలామంది ఉంటారు, లేడీస్ అంతా మ్యాక్సిమం ఇట్లనే ఉంటారు. కానీ చాలామంది అర్థం చేసుకోరు ఇట్లా. ఇంకా అందుకనేసి నేనైతే ఇట్లా డిసైడ్ అయినా. మీరు కూడా ఎవరైనా ఇట్లా ఉన్నారా నాలాగా? చాలామందికి ఉంటుందండి. మనమేమో ఏదో మంచి కోసము ప్రేమతోనూ అట్లా మాట్లాడుతూ ఉంటాము, అదేమో వాళ్ళకి ఇరిటేటింగ్గా అనిపిస్తూ ఉంటుందేమో, మరి తప్పు తప్పుగా తీసుకుంటూ ఉంటారు.
ఇంకా అదైతే చెప్పాలనిపించింది ఈ వీడియోలో. ఇంకా ఊరికి వచ్చినప్పటి నుంచి ఇంక ఇదే పని మాకు. డైపర్స్ వేయట్లేదు కాబట్టి అమ్మకి ఫుల్ బట్టలు ఉన్నాయి వాష్ చేయడానికి. మార్నింగ్ లేవగానే అదే ఒక 1-1.5 అవర్ అట్లా పడుతుంది. ఒక్కొక్కసారి 2 అవర్స్ కూడా తీసుకుంటుంది ఓన్లీ వాడి బట్టలు వాష్ చేయడానికి. ఇంకా మావి కూడా ఉంటాయి కదా, ఇక్కడ వాషింగ్ మిషన్ అంతా లేదు. ఆ దోబీలు వస్తారులే కానీ అమ్మ ఇంకా మా బట్టలన్నీ తనే వాష్ చేస్తుంది. ఇంకా నాన్న ఒకటే వేస్తారు. ఐరన్కి అయితే అన్నీ ఇస్తాము. ఇంతకుముందు అయితే ఎప్పుడు వచ్చేది, ఇప్పుడు వాటర్ ప్రాబ్లం కాబట్టి వాళ్ళకు కూడా ఉతకడానికి కష్టం కాబట్టి వాళ్ళు కూడా రావట్లేదు.
కొన్ని బట్టలు ఉంటే ఫోల్డ్ చేసేసాను. ఇప్పుడు మా ఇంటి దగ్గర ఉన్న చెట్లు చూపిస్తాను. లాస్ట్ టైం వచ్చినప్పుడు చిన్నగా ఉండే కదా, ఇప్పుడు అన్నీ పెద్దగా అయిపోయి పూలు కూడా వచ్చేసినాయి.
ఇక్కడేమో తులసి మొక్క పడ్డది. ఇది వంకాయ మొక్క అంట. కొన్ని ఒక 4-5 మొక్కలు నాటితే ఒకటి మాత్రం బతికింది. మరి వంకాయలు మాత్రం ఏమొస్తాయో, మొత్తం చీడొచ్చేసింది దీనికి కూడా. ఇంక ఇక్కడ వచ్చేసి బంతిపూల మొక్కలు ఇవి. ఇవి అమ్మ అక్కడికి వచ్చినప్పుడు నాటినట్టుంది, నేను మీకు చూపించినప్పుడు అయితే లేవు. ఈ కనకాంబరం ఉన్నాయి కదా, ఇవైతే నేను మీకు చూపించాను అనుకుంటా లాస్ట్ టైం. లాస్ట్ ఊరికి వచ్చాను కదా 7th మంత్లో, అప్పుడు చూపించినట్టున్నాను. ఇంకో చూడండి కనకాంబరాలు భలే ఉన్నాయి అసలు, బాగా కనిపిస్తున్నాయి. గోరింటాకు చెట్టు ఇదంతా కొట్టేసి ఒకటే కొమ్మ పెట్టాడు మా నాన్న. ఇదేమో జామ చెట్టు పెద్దగా అయిపోయింది. ఇక్కడ చూడండి టమాటా, ఎన్ని టమాటాలు కాసినాయి ఒక చెట్టుకి. ఇంక ఇవి కూడా బంతి పూలే, చెండు పూలు అంటాం మేము. ఇది మునగ చెట్టు, దీనికి కూడా కాయలు ఉన్నాయి, మీకు చూపిస్తా. అది చూడండి లేతగా ఉన్నాయి, ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి. ఇంక ఇవన్నీ మీకు చూపించేసాలండి, నేరేడు చెట్టు, పనస చెట్టు ఇవంతా. ఇంకా నేను లోపలికి వెళ్ళలేను ఇప్పుడు. ఇక్కడ మల్లె చెట్లు ఉన్నాయి. ఇప్పుడైతే ప్రజెంట్ కనకాంబరం అండ్ బంతి పూలు అయితే పూలు పూస్తున్నాయి. ఈ ఆకులు ఉన్నాయి కదా, దీన్ని కాసాకు అంటారంట. దీంతోని బాబుకి స్నానం చేపించారు. ఎందుకంటే స్టార్టింగ్లో వాళ్ళకి స్కిన్ అంతా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా, ఇది వేసి చేపించామంటే ఆ స్కిన్ అంతా పోయి కొత్త స్కిన్ వస్తుందంట. వైట్ వైట్గా అంతా వెళ్ళిపోతుంది దీంతో చేపిస్తే. పసరు పిండి దాంతో చేపిస్తారు. ఎన్ని కాయలు ఉన్నాయి చూడండి ఒకే దగ్గరనే. ఇంకా మాకు పండగకి ఈ పూలే సరిపోతాయి.
ఇంక ఇదంతా పేడ వేసి అలుకుతారు మా సైడ్, కల్లాపు చల్లుతారు కదా, అట్లా కాకుండా అలుకుతారు, చూపిస్తాను మీకు. ఇంక ఇదేమో పేడ, దానికోసం ఇది ఎండిపోతుంది అనేసి నీళ్ళు పెట్టేసింది ఇందులోన. ఇంకా మార్నింగ్ చెప్పాను కదా పొయ్యి ఇప్పుడైతే వేయలేదు అలుకాలనేసి. ఇంక ఇక్కడ అన్ని మిట్టెన్స్ కూడా వాష్ చేసి పెట్టింది, ఇవి కూడా ఫోల్డ్ చేసేస్తాను. మాకు ఇక్కడ రోలు గుండు ఇక్కడ బయట వేయించుకుందమ్మ, పాత్రలు కూడా కడిగి ఇక్కడ పెట్టుకుంది. ఇంకా పేడతో అలుకుతారని చెప్పాను కదా, ఇక్కడ అయితే అలుకుతుందమ్మ. ఇంక వాటికి ఇంతేనండి వీడియో. నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much for watching.